మధుర స్వరం, మధుర స్వరం, మధుర స్వరం.
Praise the lord. బాగున్నారా? మరొకసారి మీ ఎదుటికొచ్చి దేవుని యొక్క మాటలు చెప్పుకోవటానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ మంచి సమయాన్ని బట్టి ప్రభు నామానికే మహిమ కలుగును గాక. మీరు మిస్ అవుతున్నారా ఏదైనా వాక్యాలు? లెంట్ డేస్ గురించి మనము ఈ డేస్లో అనేక విషయాలు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం కదా. ఒకవేళ మిస్ అయిపోతే SHARON MINISTRIES ANANTAPUR అని టైప్ చేయండి, మీరు కంటిన్యూగా ఈ వర్తమానాల్లో మీరు చూడొచ్చు. ఓకేనా? మీరు చూడండి, అనేకులకు షేర్ చేయండి, మీరు కూడా పరిచర్య చేసిన వారు అవుతారు. ఓకేనా? ఓ చిన్న మాట ప్రార్థన చేసుకుని గుడ్ ఫ్రైడే అంటే ఏంటో మనం ఈ దినం తెలుసుకుందాం. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా, మహాపరిశుద్ధుడైన దేవా నీకు వందనాలు. ఆయుష్ ఆరోగ్యమునిచ్చి మరోసారి ప్రభా నీ సన్నిధానమందు చేరి ప్రభా నిన్ను స్తుతించుటకు ఘనపరచుటకును నీ మాటలు ధ్యానం చేసుకున్నటకు మాకిచ్చిన కృపను బట్టి వందనాలు. వినే చెవిని గ్రహించే హృదయమును మాకిచ్చి మహింపొందమని యేసు నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మంచి శుక్రవారం, గుడ్ ఫ్రైడే, దీని గురించి మరి అనేక సార్లు మనం వింటున్నాం. అలాగే అనేకులు ఈ యొక్క గుడ్ ఫ్రైడే రోజు ఎప్పుడు చర్చికి వెళ్ళనటువంటి వారు కూడా ఈ దినమున చర్చిలో వచ్చి కూర్చుంటారు కదండి. అవును, అలాంటి వారిలో మీరు కూడా ఒకళ్ళుగా ఉన్నారా? అలా వద్దండి, ప్రతి వారం కూడా మనం దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఓకే, ఇప్పుడు మనము మంచి శుక్రవారం, దీన్ని మరొక మాట గ్రేట్ ఫ్రైడే అని కూడా అంటారు. పెద్ద మంచి గొప్ప మంచి శుక్రవారం అంటారు. అనేకమైన శుక్రవారాలు వస్తాయి కదా మనకు. మరి ఈ శుక్రవారాన్ని మంచి శుక్రవారం, గ్రేట్ ఫ్రైడే అని ఎందుకు అనాలి అంటే, మీకు నేను ఎనిమిది విషయాలు మీకు చెప్పాలని నేను ఇష్టపడుతున్నా. ఎందుకు దీన్ని గుడ్ ఫ్రైడే అంటారు, మంచి శుక్రవారం అని ఎందుకంటారు అన్న విషయాలని నేను మీ ఎదుటికి నేను తీసుకురావాలని ఇష్టపడుతున్నా. యేసయ్యని సిలువ వేయటానికి ఆయన తీసుకొచ్చేటప్పుడు మరి కపాల స్థలం అనేటువంటి స్థలానికి వారు తీసుకొస్తారు కదా. ఆ మాట యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనంలో మనం చదువుకున్నట్లయితే, వారు యేసును తీసుకుని పోయిరి, ఆయన తన సిలువను మోసుకుని కపాల స్థలమును చోటికి వెళ్ళెను. ఈ యొక్క హెబ్రీ భాషలో దానికి గొల్గతా అని పేరు. గొల్గతా అని అంటే బాల్డ్ హెడ్, దొర్లింపబడుట అని అర్థం ఉంది దానికి. కాబట్టి ఇది యేసు ప్రభుని గొల్గొతా కొండ మీద ఆయనను సిలువ వేసినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు మరి ఆ గొల్గొతా కొండ మీద సిలువ వేశారు. అక్కడ యేసు ప్రభు మన కోసం బలియాగమయ్యారు. యేసు క్రీస్తు రక్తాన్ని మన కోసం చిందించినటువంటి వారిగా ఉన్నారు. ఆ విషయాలు ఎట్లా సిలువ వేయబడ్డారు అనే విషయాన్ని మనం ఒకసారి కొలస్సీ పత్రికలో మనం చూసినట్లయితే, కొలస్సీ పత్రిక రెండవ అధ్యాయం పదమూడు పదిహేను వచనాలు మనం చదివినట్లయితే, మరియు మీ అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను. చాలా పెద్ద వచనం కదండి. ఈ వచనంలో ఎంత టోటల్గా ఎంత మెసేజ్ దేవుడు దీంట్లో పెట్టాడు, మంచి సువార్తను దీంట్లో దేవుడు మన కోసం పెట్టాడండి. దీనిలో నుంచే ఎనిమిది విషయాలను దేవుడు మనకు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తాం. ఎనిమిది విషయాలు మీ మధ్యకి నేను తీసుకొని వస్తాను. ఇక్కడ మనము ఫస్ట్లో చూసారా, మరియు అపరాధము వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా అని రాయబడింది మొట్టమొదటిలో. మరి క్రింద భాగం లాస్ట్లో మనం వస్తే ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపచేశాను. మొట్టమొదటి మాట ఏమంటున్నాడు దేవుడు, అక్కడ మనము మృతులై ఉన్నాము అని మాట్లాడుతున్నారు. ఆ వచ్చిన మీ ఎండింగ్లోకి వచ్చేటప్పటికి ఆయనతో కూడా మీరు సజీవులై ఉన్నారు అని అంటాడు. హల్లెలూయా. మృతులైన మనలను ఆయన జీవింపచేసాడు. ఎలా జీవింపచేసాడు, ఎలా బ్రతికించాడు? మనం ఇప్పుడు బ్రతికే ఉన్నాం కదా, మనం మృతులంటారేంటి అని మీకు ఒకవేళ డౌట్ రావచ్చు కొంతమందికి. దానికి దేవుడు మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా దీంట్లో మాట్లాడుతుంది ఏంటంటే, దేవుడు మొదటి విషయం ఏంటంటే, మరియు అపరాధము వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను అని రాయబడింది. అదే విషయాన్ని మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం చదివితే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. అపరాధముల చేత పాపముల చేత మనం చచ్చిపోయాం అనే విషయాన్ని ఎఫెసీ పత్రికలో మనం చూస్తాం. కాబట్టి చచ్చిపోయిన మనం దేనిలో చచ్చిపోయినాం? ఆత్మలో చచ్చిపోయాం. పాపము చేసి ఆత్మలో చనిపోయినటువంటి వారిగా ఉన్నాం. ఇప్పుడు ఆత్మ ఆరిపోయింది. ఆరిపోయినటువంటి ఆత్మను తిరిగి జీవింపు చేయాలి. చచ్చిపోయిన ఆత్మను తిరిగి జీవింపు చేయాలి. చచ్చిపోయిన ఆత్మను తిరిగి జీవింపు చేయటానికి దేవుడు ఏం చేశారంటే, ఆ కల్వరి శిలువలో ఆయన రక్తము ద్వారా మన ఆత్మ అనేటువంటి దీపాన్ని దేవుడు వెలిగించినటువంటి వారిగా ఉన్నారు. హల్లెలూయా. దేవుడు మన యొక్క ఆత్మను వెలిగించటానికి ఆయన ఏం చేశారంటే కల్వరి శిలువలో రక్తము కార్చినటువంటి వారిగా ఉన్నారు. అది ఇక్కడ అంటున్నాడు, మీరు మృతులై ఉండగా ఆయనతో కూడా జీవింపచేశాను. ఇక్కడ ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయంలో ఏమంటున్నారు? మనం అపరాధం చేతన పాపం చేతన చచ్చిన వారేండగా ఆయన క్రీస్తు కూడా మనల్ని బ్రతికించెను. క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించినటువంటి వారిగా ఉన్నారు. రెండవదిగా మనం చూసినట్లయితే కొలస్సీ పత్రిక రెండవ అధ్యాయం పదమూడు వచనాన్ని చూస్తే అక్కడే మనకు రాయబడింది, మనకు విరోధముగాను ఉండిన పత్రము అని రాయబడింది. మొదటి విషయం ఏంటంటే మనము చచ్చిపోతే ఆయనతో కూడా బ్రతికించారు. రెండవదిగా ఏంటంటే దేవుడు అక్కడే కొలస్సీ పత్రిక రెండో అధ్యాయం పదమూడు పదిహేను వచనాల గురించి నేను చెప్తూ ఉన్నా. మనకు విరోధముగాను ఉండిన పత్రము, అదే ఇంగ్లీష్ దాంట్లో ఏముందో తెలుసా? డాక్యుమెంట్ అని రాయబడింది. ఏదైనా మనం ఏదైనా ఒక స్థలం కొన్నామనుకో, మనకు డాక్యుమెంట్ ఇస్తారు కదా దానికి. ఎందుకు? ఇది నాది, ఈ ఈ స్థలము నాది, ఈ భూమి నాది అని మనకు ఒక పత్రము, పత్రం మీద వాళ్ళంతా ఎవరైతే మనకు అమ్మారో అదంతా కూడా మనకు రాసిస్తారు. అది పెట్టుకోవటం ద్వారా మనకి సేఫ్టీ అనమాట. ఈ భూమి నాది, ఎవరైనా వచ్చి ఇది నాది కదా అంటే కాదు, ఇదిగో నాకు డాక్యుమెంట్ ఉంది కదా, ఈ డాక్యుమెంట్ ప్రకారం నాది ఈ భూమి అంటాం కదా. అలాగే సాతానుడు ఏం చేస్తాడు తెలుసా? మనకు ఒక పత్రం రాసి పెట్టేసుకున్నాడు. మనం చేసిన ప్రతి పాపం, ప్రతి అబద్ధము, ప్రతి దొంగతనము, మనం ఏమేమైతే దేవునికి విరోధంగా చేసామో వాటన్నిటినీ పత్రంలాగా అన్నీ రాసి పెట్టేసుకున్నాడండి. ఎప్పుడైనా ఏసై వచ్చి నీ బిడ్డ నా బిడ్డ అని అంటే, నీ బిడ్డనా, నేను చెప్పినట్లు విన్నాడు కదా, ఇదిగో నేనేం చేయమంటే అది చేసాడు కదా, ఇదిగో చూడు ఆ డాక్యుమెంట్ చూడు, ఇదిగో చూడు ఈ పత్రం చూడు అనని దాంట్లో నువ్వు ఏమేమైతే చేసావో తప్పులన్నీ కూడా, ఆ దోషాలన్నీ కూడా, అపరాధములన్నీ కూడా అన్నీ తీసి ఇలా చూపిస్తాడు. ఆ డాక్యుమెంట్ ఏసై చేతికి ఇస్తాడు అనమాట. అప్పుడు దేవుడు ఏం చేయగలడు? ఏం చేయలేడు కదా. కాబట్టి ఆ డాక్యుమెంట్ అనేది వాడి చేతిలో పెట్టేసుకున్నాడు. దాంట్లో ఏం రాయబడిందంటే మన పాపములు మన అపరాధములన్నీ కూడా ఆ డాక్యుమెంట్లో రాయబడ్డాయి. వాడు ఎప్పుడు ఒక్కొక్క పేరు ఒక్కొక్క పేరు, దేవుడు నన్ను సేవకురమని పిలిచినప్పుడు కంప్లీట్గా ఉద్యోగం వదిలేసి ఆ రూమ్ తీసాడు అనమాట. ఆ తలుపు తీసేసి దేవుడు ఏం చేశాడో తెలుసా? రూమ్ తీసేసి చూసి అంత టైట్గా పెట్టున్నాయి అవన్నీ కూడా, ఫైల్స్ అన్నీ కూడా. అది చూపించి దేవుడు ఏం చెప్పాడు చూడు షారోన్, ఎన్ని దుమ్ము కొట్టుకొని వెళ్ళిపోయినాయి చూడు, ఇవన్నీ కూడా నువ్వు క్లియర్ చేయాలి, ఇవన్నీ కూడా ఈ ఫైల్స్ అన్నీ క్లియర్ చేయాలి అని దేవుడు నాకు చూపించాడు. అలా నన్ను దేవుడు చాలా విజన్స్ చూపించి దేవుడు నన్ను సేవకు పిలిచాడు. అవునండి, అవన్నీ ఏమున్నాయో తెలుసా? పత్రాలు ఉన్నాయి. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఫైల్ చేసి పెట్టుకున్నాడు సాతానుడు. మనం చేసిన అపరాధాలు పాపములన్నీ కూడా ఒక ఫైల్ లాగా చేసేసి ఒక పత్రాలన్నీ కూడా దాంట్లో భద్రంగా చేసేసుకున్నాడు. అందుకని అక్కడ రాయబడింది, ఏమని రాయబడిందంటే అక్కడ మనకు విరోధముగా ఉండిన పత్రము అని రాయబడింది. ఆ పత్రము ఇప్పుడు ఏం చేయాలంటే దేవుడు కల్వరి శిలువలో దాన్ని చించేసేయాలి. ఆ పత్రం ఉంటే మనం పరలోక రాజ్యం పోలేం. వాడి దగ్గర ఆ పత్రం ఉంటే మనం పరలోక రాజ్యంలో అడుగు పెట్టలేం, మనకు రక్షణ రాదు. మూడవదిగా మనం చూసినట్లయితే చూడండి, అక్కడే కొలస్సీ రెండు పదమూడులోది చదువుతున్న మూడో మాట, మనకు విరోధముగా ఉండిన ఆ పత్రమును ఆయన ఏం చేశాడంటే మేకులతో సిలువకు కొట్టి అని అన్నాడు.
ఆ పత్రమును సిలువకు కొట్టేశాడు. ఇప్పుడు అక్కడ చూస్తే ఆదికాండం మూడో అధ్యాయం పదిహేను వచనంలో ఒక మాట రాయబడింది, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకును వైరము కలుగ చేసేదన్నాడు. వైరము ఎప్పుడొచ్చింది అని అంటే ఆనాడు ఆదాము హవ్వ దగ్గరే వైరం వచ్చేసింది. ఎందుకు? దేవుడు తినవద్దన్న పండు తినేసేసి దేవునికి విరోధమైనటువంటి పని చేశారు. ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా పాపము వచ్చేసింది. ఇప్పుడు పాపం వాళ్ళు ఏదో చేయలేదు తప్పు, వాళ్ళు ఏదో దొంగతనం చేయలే, వ్యభిచారం చేయలే, ఏం చేయలే, ఆజ్ఞను అతిక్రమించటమే పాపం. కాబట్టి ఇక్కడ వాళ్ళు ఏం చేశారు? తినవద్దన్న పండు తిన్నారు. ఆ తినటం ద్వారా ఏమైంది? ఆజ్ఞాతిక్రమం అయిపోయింది, పాపం వచ్చేసింది. ఆ పాపము ఏమైంది? పాపము మరణము. పాపం వల్ల వచ్చే జీతం ఏంటంటే మరణం. దానివల్ల వచ్చే జీతం మరణము కనుక రెండో మరణములోకి పాత్రలమైన మనం కనుక ఈ యొక్క పాప పత్రమును ఏం చేయాలంటే చించేయాలి. మేకులతో కొట్టేస్తాడు ఆయన. కల్వరి శిలువలో గుడ్ ఫ్రైడే రోజు ఆయన కల్వరి శిలువలో శిలువయాగం అయిపోయినారు అని మనం ధ్యానం చేసుకుంటాము ఏడు మాటలు కదా. కల్వరి శిలువలోకి ఏం చేశాడు ఆయన? ఆ శిలువలో బలియాగమైనప్పుడు మన మీద ఉన్నటువంటి ఈ డాక్యుమెంట్, ఈ పత్రాన్ని తీసుకొని ఈ యొక్క కల్వరి శిలువలో మేకులతో కొట్టివేశాడు. హల్లెలూయా. ఎలా? ఇప్పుడు ఒక నేను ఒక పేపర్ తీసుకుంటాను. ఈ చేతులతో నువ్వేమైతే పాపాలు చేసావో ఆ చేతులతో చేసిన ప్రతి పాపము కూడా సాతానుడు దాంట్లో రాసినాడు. అందుకని ఆ పత్రము చేతుల్లో పెట్టేసేస్తే మేకలు కొట్టేశాడు. తలలో నువ్వు ఎన్నో అనేకమైనవి దురాలోచనలు చేసావు, చెడ్డ ఆలోచనలు చేసావు. ఆ ఆలోచనలన్నిటికీ దేవుడు ఏం చేసాడో తెలుసా? ఆ ముళ్ళ కిరీటం అనేది ఆ పత్రము అక్కడ పెట్టుకుని పత్రమును ఆ ముళ్ళ కిరీటం పెట్టుకొని కొట్టేసుకున్నాడు. అది పత్రం బయటికి రాకోకుండా అప్పుడు ఆ పత్రం మీదంతా కూడా రక్తము చిందించబడింది. అలాగే కాళ్ళల్లో మరి అలాగే పక్కలో ఒళ్ళంతా కూడా నువ్వు బాడీతో చేసినటువంటి ప్రతి పాపము ద్వారా ఆయన ఒళ్ళు దున్నించుకున్నటువంటి వారిగా ఉన్నారు. ఆ పత్రం అంతా కూడా ఆ పాపం మీదంతా కూడా రక్తం పోయబడింది. హల్లెలూయా. పాపము మీద ఇప్పుడు మేకులతో ఆ పత్రము, ఇప్పుడు వైట్ పేపర్ ఉందనుకోండి, దాని మీదంతా రాశాడు, ఇక్కడ మేకులు కొట్టేశాడు, ఆ పత్రం మీదంతా మేకు కొట్టేశాడు, దాని మీద అక్షరాలు ఉన్నాయి. ఇప్పుడు రండి చూద్దాం. ఇప్పుడు నాలుగో విషయం ఏంటంటే దాని మీద చేవ్రాతను తుడిచివేసి, చూడండి, మనకు విరోధంగా ఉన్న పత్రమును మేకులతో కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి, దాని మీద ఉన్న చేవ్రా, ఇప్పుడు పత్రము కొట్టేటప్పుడు దాని మీద యేసయ్య చిందించిన బ్లడ్ అంతా పడింది. సాతానుడు ఎంత కుయుక్తిపరుడంటే ఆ పత్రం మీద బ్లడ్ పడ్డా కూడా అది అక్షరాలు కనిపిస్తే మన మీద నేరం మోపుతాడు. ఇదిగో చూడు, నువ్వు పత్రం కొట్టేసావు కానీ ఇదిగో చూడు, షారోన్ ఈ పాపం చేసింది, చూడు పలాని వ్యక్తి ఇలా పాపం చేశాడు, దాని మీద చదవగలిగాడు వాడు. అందుకనే దేవుడు ఏం చేశాడో తెలుసా? దేవుడు ప్రభు యేసుక్రీస్తు ఆ పత్రాన్ని మేకులతో కొట్టి మన శరీరం చేసిన ప్రతిదాన్ని ఆ పత్రము కొట్టి దాని మీద ఏం చేశాడో తెలుసా? దా చేవ్రాతను, వాడు ఏమైతే రాశాడో సాతానుడు, మనం చేసిన అపరాధుల పాపాలన్నింటినీ కూడా తుడచివేసి, ఆ రక్తము చేత తుడిచివేశాడు, దాన్ని కడిగి వేశాడు. అంటే ఏంటి, ఇప్పుడు వైట్ పేపర్ మీద బ్లాక్ ఇంక్తో రాసేసిన తర్వాత దాన్ని పూర్తిగా ఎరేస్ చేసేస్తే ఏమో కనిపిస్తుంది? వైట్ పేపరే కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనల్ని పూర్తిగా తుడిచివేసి, పాపము తుడిచివేసి, ఆ యొక్క అపరాధమును దోషమును మేకలతో కొట్టి, ఆ పత్రం మళ్ళీ వాడి చేతికి దొరకకుండా సిలువలో మేకలతో కొట్టివేసి మన మీద ఉన్నటువంటి ఆ దోషము, ఆ పాపం అంతా కూడా ఇట్లా తుడిచి వేశాడంట. హల్లెలూయా! ఎంత గొప్ప దేవుడు కదా. మొత్తం కూడా తుడిచి వేసినట్టుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో చూస్తే, నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచి వేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను అంటున్నాడు. అలా తుడిచివేయటమే కాదు, దేవుడు అప్పుడు మనకు అభయం ఇస్తున్నాడు. షారోన్, నీ పాపాలు ఇంక నేను జ్ఞాపకం చేసుకోను, నీ పేరు పెట్టి నువ్వు చెప్పుకో, నీ పాపాలు ఇంక నేను జ్ఞాపకం చేసుకోను. ఇలా చూడు, నీ సాతాను రాసిన ఆ పత్రాన్ని, ఆ డాక్యుమెంట్ నేను తీసేసుకున్నా, ఆ డాక్యుమెంట్ నా మీద వేసేసుకున్నా, అవి బయటికి రాకుండా మేకలతో కొట్టివేసి ఆ సెలవులో ఉన్నాయి. ఇప్పుడు మళ్ళా వాడు అది చదువుతాడేమోను, నా రక్తము చేత బాగా తుడిచివేశా. అంత మాత్రమే కాదు, తుడిచివేసి వైట్ పేపర్ లాగా చేసి నిన్ను నీతిమంతురాలుగా చేసి నిన్ను పరిశుద్ధ, వైట్ అంటే ఏంటండి? పరిశుద్ధత. పరిశుద్ధత ఇచ్చిన తర్వాత ఏం చేశాడో తెలుసా? దాన్ని తీసివేశాడు. తీసివేసి ఏం చేశాడు? రండి మీకోసం నేను చదువుతా రండి. ఐదవది మనం చూస్తున్నాం. దాన్ని ఏం చేశాడంటే తుడిచివేసి మనకు అడ్డము లేకుండా అని రాయబడింది అక్కడ. మనకు అడ్డము లేకుండా, మనకు మనకు అని అంటే చూడండి ఒక మాట, యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం మొదటి రెండు వచనాలు. మీ దోషములు మీకును దేవునికిని అడ్డముగా వచ్చెను. మీ దోషములు పాపములు దేవునికి మనకు అడ్డంగా వచ్చాయి. ఆయన ముఖం మనం చూడటంలా, మన ముఖం ఆయన చూడకుండా అడ్డముగా ఈ దోషాలు పడిపోయినాయి. ఇంకా ఏం చూడండి, ఏం ఏమంటున్నాడు? మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను. ఆయన చూద్దాం, ఆయన దగ్గరికి వెళ్దాం, యేసు అంటే ఇష్టం నాకు, దేవుడు అంటే ఇష్టం నాకు అని అంటారు. కానీ దేవుణ్ణి అంగీకరించరు, యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించరు. ఎందుకో తెలుసా? ఈ పాపములు అడ్డు వస్తున్నాయి, ఆ పాపములు అడ్డు వస్తున్నాయి. ఒక అధికారి వచ్చాడు, అధికారి వచ్చి యా నేను రక్షణ పొందడానికి ఏం చేయాలి అంటే, నువ్వు ఇది చేయి, అబద్ధం ఆడొద్దు, దొంగతనం చేయొద్దు, తల్లిదండ్రులకు లోబడి అన్నీ చెప్తే అన్నీ నేను చేస్తూనే ఉన్నాను, ఆజ్ఞలన్నీ పాటిస్తున్నానే అన్నాడు. ఇప్పుడు నీకు కలిగి ఉన్న ఆస్తి నువ్వేం చేస్తావంటే అమ్మి పేదలకి పో అంటే, అతను ఏం చేశాడంటే మొక్కను చిన్న బుచ్చుకొని వెళ్ళిపోయాడు. అంటే ఏమని అర్థం? ఏం ప్రేమిస్తున్నాడు? దేవుని కంటే, రక్షణ కంటే, మారు మనసు కంటే, పరిశుద్ధత కంటే ఏం ప్రేమిస్తున్నాడు? తన ఆస్తిని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. నువ్వేం ప్రేమిస్తున్నావు? నీకు ఆ దేవునికి ఈ యొక్క అధికారికి ఏం అడ్డొచ్చిందంటే ఆస్తి అడ్డు వచ్చింది, ఆస్తి అడ్డు వచ్చింది, మొక్కం చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయాడు. నీకు ఇప్పుడు ఏం అడ్డు వస్తుంది? పాపం. అలాంటి పాపం ఏం అడ్డు వస్తుంది? అడ్డు వచ్చిను అన్నది. ఇప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసా? మన పత్రమును, డాక్యుమెంట్ను దాని మీద కొట్టివేసేసి, సిలువలో కొట్టివేసి, దాని మీద పత్రం మీద ఉన్నటువంటి ప్రతి అక్షరమును తుడిచివేసి, దోషాన్ని తుడిచేసి, పాపమును తుడిచివేసి ఏం చేశారంటే ఆ పత్రాన్నే కనపడకుండా చేసేసారు. మన మీద పత్రమే లేకుండా ఎత్తివేసేసాడు, అడ్డము లేకుండా ఎత్తివేసేసాడు. ఆ పేపర్ కూడా, ఆ డాక్యుమెంట్ కూడా మనకు దేవునికి అడ్డము లేకుండా ఎత్తివేసి అని అంటున్నాడు. ఎత్తివేసి ఏం చేశాడో మనం ఒకసారి చూద్దామండి. మనం చూద్దాం. మనం మీకా గ్రంథం మీకా గ్రంథం ఆ ఏడో అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చూసినట్లయితే, ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములో నీవు పడవేతువు అని రాయబడింది. మనము ఆరోదిగా చూస్తే అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి ఏం చేశాడంటే ఆరోదిగా ఆయన ఎత్తివేసి సముద్రములో పడవేశాడట. సముద్రంలో ఏదైనా ఒక కాయిన్ పడితే మనం తీసుకోగలమా? ఏదైనా వస్తువు పడితే సముద్రంలో మళ్ళీ మనం దాన్ని వెనక్కి తీసుకోగలమా? తీసుకోలేం కదా. అది ఎప్పుడో లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది. అవునండి, దేవుడు ఏం చేశాడో తెలుసా? ఇక సాతానికి మన మీద నేరం మోపటానికి కానీ, సాతానికి మన మీద ఏదైనా పాయింట్అవుట్ చేయటానికి ఎక్కడ కూడా వాడికి స్థలం లేకుండా, వాడు పాయింట్అవుట్ చేయడానికి ఎక్కడ కూడా అవకాశం లేకుండా ఏం చేశాడంటే అదంతా తీసుకొని సముద్రపు అగాధంలో వేశాడట. ఇంకా ఏం చేశారో మీకు ఒక మాట చదువుతానండి. కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథం నూట ఇరవై తొమ్మిది మూడు, దున్నువారు నా వీపు మీద దున్నిరి, వారు చాళ్లను పొడుగ్గా చేసిరి. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది పదిహేడు, మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను, నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమును గోతి నుండి విడిపించితివి, నీ వీపు తట్టు నా పాపములన్నీయు నీవు పారవేసితివి. ఎక్కడేసాడంట? సముద్రపు అగాధములోనికి వేసేసాడు. అలాగే ఏం చేశారంటే వీపు వెనక వేసేసుకున్నాడంట. వీపు కనిపిస్తుందా నీ వీపు? ఎప్పుడైనా చూసుకున్నావా నీ వీపుని? అవునండి, ఎవ్వరం కూడా మన వీపును మనం చూసుకోలేం. దేవుడు ఎంత చక్కని మాట చెప్తాడు. షారు, నీ నీ పాపాలు నేను జ్ఞాపకం చేసుకోను, నీ పేరు నువ్వు పెట్టుకొని చెప్పుకో, నీ పాపాలు జ్ఞాపకం చేసుకోను. దేవునికి మనకు అడ్డుగా దోషాలు అడ్డొచ్చాయి, పాపం అడ్డొచ్చింది. ఆయన చూడకుండా, ఆయన దగ్గరికి పోకుండా ఈ దోషాలు పాపాలు ఒక అడ్డుగోడుగా ఉండే దాన్ని తీసివేసి సిలువ కొట్టి దాన్ని అంతా మేకులతో కొట్టివేసి తుడిచివేసి ఆయన ఏం చేశాడో తెలుసా? ఎత్తివేసి సముద్రపు అగాధంలో వేసేసాడట. దీన్ని అంత ఎత్తివేసి వీపు వెనక వేసుకున్నాడంట. ఆయనే జ్ఞాపకం చేసుకోడంట. నువ్వెందుకు జ్ఞాపకం చేసుకుంటున్నావు? ఫలానప్పుడు నేను ఫలానా పాపం చేశానని. నీ పాపములు యేసుక్రీస్తు రక్తంలో కడగబడ్డాయి అనేటువంటి నిశ్చయిత నీకు లేదా?
యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన నిశ్చయత నీకు ఉన్నప్పుడే నిజమైనటువంటి రక్షణ అది. నేను క్షమించబడ్డాను, నాకు రక్షణ వచ్చింది అని నువ్వు నిశ్చయతతో నువ్వు ఉన్నప్పుడే పరలోక రాజ్యానికి మనం వారసులం అవుతాం. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ఆ పాపమునంతా ఎత్తి మరి ఆ సముద్ర పగాధములో వీపు వెనక్కి వేసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. సరే, ఏడవది మనం చూసినట్లయితే ఎత్తివేసి ఏం చేశాడో తెలుసా? ఇప్పుడు నేను జ్ఞాపకము చేసుకున్నాను, నేను నిన్ను క్షమించేశాను అంటున్నాడు. చదువుదారండి. అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి అని రాయబడింది. అవునండి, అపరాధములంతా కూడా ఎత్తివేసి ఆయన క్షమాపణ ఇచ్చినటువంటి వారిగా ఉన్నారు. మొట్టమొదటి మాట మన కల్వరిశిలువలో పలికినటువంటి మాట, ప్రభువా వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు, వీరిని క్షమించు. మొట్టమొదటి పలికింది క్షమాపణే ఆయన చెప్పింది మనకు. అవునండి, కల్వరి శిలువలో ఆయన రక్తము చేత కడిగి వేసి మనల్ని క్షమించినటువంటి వారికి అన్నారు. నువ్వు క్షమాపణ పొందుకున్నటువంటి బిడ్డగా ఉన్నావా? యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన ఇదే గుడ్ ఫ్రైడే అంటే. ఎందుకు గుడ్ ఫ్రైడే? మంచి శుక్రవారం ఎందుకు? నీ పాపములు కడగబడ్డాయి, నీ యొక్క దోషము కడగబడింది, నీ దోషము ఎత్తివేయబడింది, నీ దోషం అంతా కూడా సిలువకు మేకలు కొట్టివేయబడింది. హల్లెలూయా. ఇది నిజమైనటువంటి శుక్రవారం, నిజమైనటువంటి గుడ్ ఫ్రైడే నువ్వు ఎప్పుడు చేసుకోగలవనంటే ఈ గుడ్ ఫ్రైడే అంటే నీ పాపములు ఎత్తివేయబడినప్పుడే, నీ పాపములు మేకులతో కొట్టివేయబడినప్పుడే గుడ్ ఫ్రైడే నువ్వు చెప్పాలి. చూడండి ఇంకొక మాట ఎనిమిదవదిగానే రండి, కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడు పదిహేను వచనంలో దేవుడు వ్రాతపూర్వకమైనటువంటి ఆజ్ఞను వలన మన మీద రుణముగాను అని రాయబడింది. దేవుడు మన మీద ఉన్నటువంటి రుణం, ఆ రుణాన్ని తీర్చేశాడు దేవుడు. అక్కడ మనం ఎంత చక్కని ఎనిమిది విషయాలు మనం దాంట్లో చూడవచ్చు. మనం ఆ రుణమును దేవుడు ఎత్తివేసినటువంటి వారిగా ఉన్నారు. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనాన్ని మనం చూసినట్లయితే, ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకున్న వల్లనయు తండ్రి అభీష్టమాయను అని రాయబడింది. అవునండి, తండ్రి యొక్క అభీష్టం, కోరిక, ఇష్టం ఏంటిదనంటే ఈ కుమారుడి యొక్క రక్తము ద్వారా మనము తండ్రితో ఏకము కావటం, వారితో ఏక మనసు కలిగి, ఏకాత్మ కలిగి వారితో కలిసి ఉండటం దేవుని యొక్క చిత్తం. దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ఇష్టం, తండ్రి ఇష్టం. కాబట్టి ఆ కల్వరి శిలువలో మన యొక్క దోషాలని మోపటం ఆయన ఇష్టపడ్డాడు. మన అపరాధములను ఆయన మీద వేయటానికి ఇష్టపడ్డాడు. ఆయన కల్వరి శిలువలో నలిగిపోతుంటే తండ్రి అయిన దేవుడు చూచి తృప్తి నొందెను అని రాయబడింది యెషయా గ్రంథంలో. ఆయన తృప్తి పడ్డాడు, ఎందుకంటే మనం ఆయనతో సమాధాన పడ్డాం, మనం ఆయనతో ఏకమైపోయినాం, ఆయనతో దగ్గరైపోయినాం, మన పరలోక రాజ్య వారసులమైపోయినాం, మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం, పరిశుద్ధులుగా తీర్చబడ్డాం మనం. అందుకోసము తండ్రికి ఇష్టమైంది. కుమారుడి మీద మన దోషాలు మోపటం ఆయనకి ఇష్టమైంది. హల్లెలూయా. నువ్వు నీ దోషాలంటే కూడా ఆయన మీద మోపావా? ప్రభువా నన్ను క్షమించు అంటే చాలు. నీ పత్రము, నీ డాక్యుమెంట్ తీసివేయబడిందా? నీ పత్రం ఇంకా నీ మీ దగ్గర ఉందా? యేసు కల్వరి శిలువలో ఉందా? నీ డాక్యుమెంట్ నీ దగ్గర పెట్టేసుకున్నావా? లేకపోతే అది సముద్ర అగాధంలో పడేసాడా దేవుడు? నువ్వు ఇస్తే కదా, నువ్వు ఇస్తే ప్రభువా ఇదిగో నేను పాపినని చెప్తే చాలు, ఆ డాక్యుమెంట్ తీసి ఎత్తేసేసి కల్వరి శిలువ రక్తంలో కడిగేసి సముద్రంలో వేసేస్తాడు ఆయన. హల్లెలూయా. ఎంత మంచి దేవుడండి. నువ్వు ప్రేమించలేదు, మనం ప్రేమించలేదు, ఆయన ప్రేమించి గొప్ప కార్యం చేస్తారు. అయితే ఇప్పుడు మనము ఆరో మాటలో మనం చూస్తే కల్వరి శిలువలో పలికిన మాట యోహాను సువార్త ఆ పంతొమ్మిది ముప్పైలో యేసు చిరక పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. సమాప్తమైపోయింది. మన దోషాలు మో మోసి మన అపరాధములు మోసేసాడు, సమాప్తమైపోయింది. అదే ఏడో మాటలో చూస్తే లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరు, అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అంటున్నాడు. ఇప్పుడు ఏ చేతి, నాలుగవ మాటలో ఏ చేతినైతే తండ్రి వదిలిపెట్టాడో యేసుక్రీస్తు చేతిని, ఇప్పుడు పనంతా కూడా సంపూర్తి చేసి ఇప్పుడు ఏం చేశాడండి? కుమారుడైనటువంటి యేసు ప్రభు తన చేతిని తండ్రి చేతిలోనికి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను అంటున్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు మనం ఏం చేయాలంటే రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనాన్ని చదువుతున్నా. మనం ఇక్కడ పాపమునకు దాస్యములు కాకుండాటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము, ఫుట్ నోట్లో ప్రాచీన పురుషుడు అని రాయబడింది, ఆయనతో కూడా సిలువ వేయబడెనని ఎరుగుదుము. మనమేం ఎరగాలి? సిలువ వేయాలి. ఏంటిది? ప్రాచీన పురుషుణ్ణి, నే ముందున్నటువంటి పాత జీవితాన్ని, పాత బతుకుని కల్వరి సిలువలో బలియాగం చేయాలి. మనము ఆ సిలువకు అప్పగించేసేయాలి, అంతే. ఆ డాక్యుమెంట్ సిలువకు అప్పగించేసేయాలి. నువ్వు అప్పగించావా? దేవుడు మాట్లాడుతుండగా ఈ దినము ఒకవేళ ఇంకా పాపపత్రం నీ దగ్గర ఉంటే మన పరలోక రాజ్యమా? నువ్వు ఒక క్రైస్తవుడే, క్రైస్తవురాలే కావచ్చు, కానీ నువ్వు అది నా డాక్యుమెంట్ చించివేయబడింది, సిలువ కొట్టబడిందని నిశ్చయిత లేకపోతే పరలోక రాజ్య వారసానికి మనం కాము. మనకు రక్షణ నిరీక్షణ లేదు మనకి. నువ్వు ఆ విధంగా రక్షణ ఉందా? రండి ఇంకొక మాట, గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. మనం ఏం చేయాలి? మనలో వచ్చే దురాశ, మనలో వచ్చే ఇచ్చలు, కోరికలు, పాపపు కోరికలన్నీ కూడా సిలువ వేయాలి. హల్లెలూయా. మన కోసం ఆయన సిలువ వేయబడ్డాడు, మన పాపములు ఆయన భరించాడు. ఇప్పుడు మన కోరికలు, మన ఆశలు, మన ఇచ్చలన్నీ కూడా సిలువకు అప్పగించాలి. అప్పుడైతే మనం అప్పగిస్తామో ఆ డాక్యుమెంట్ తుడిపివేయబడుతుంది, పత్తి పత్రము చించివేయబడుతుంది. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, అక్కడే గలతీ రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనాన్ని మనం చూసినట్లయితే, నేను క్రీస్తుతో కూడా సిలువబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు అంటాడు. క్రీస్తు నాయందు జీ అనిశ్చితుందా? దేవుడే నాయందు జీవిస్తున్నాడు. సాతానుడు మనలో జీవిస్తూ ఉంటే పాపమును రేపుతుంది, పాపము రేపుతాడు వాడు, పాపం చేయమంటాడు. క్రీస్తు మనలో జీవిస్తే క్రీస్తు కోసం జీవించు, యేసు కోసం త్యాగం చేయి అనేటువంటి తలంపులు మనకు వస్తాయి. రండి మనం ఇంకొక మాట చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగు వచనం చూస్తే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక, దాని వలన నాకు లోకము లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాను అని. నాకు లోకము లోకం నాకు. పౌలు ఎంత చక్కని మాట. నువ్వు ఆ విధంగా చేయగలవా? నువ్వు ఆ విధంగా చేయగలవా? మనం అందరం చేయవలసింది అదే. సిలువ ఆయన మన కోసం భరించాడు కాబట్టి మనం కూడా మన కోరికలన్నీ కూడా సిలువ వేయాలి. క్రీస్తు తప్ప నా యందు ఏమి లేదు, నేను అతిశయించవలసిన క్రీస్తులోనే నేను అతిశయిస్తా. ఆ మాట తీర్మానం చేయాలి. అదే మంచి గుడ్ ఫ్రైడే. గుడ్ ఫ్రైడేని ఎందుకంటున్నాం? మన కోసం దేవుడు అంత కార్యం చేశారు. ఎనిమిది విషయాలు మీకు చెప్పాను నేను. కాబట్టి సిలువలో ఆయన చేసిన కార్యం అది. నీ డాక్యుమెంట్ ఇచ్చేసావా? పాపపత్రం కల్వరి శిలువలో మరి తుడిపివేయబడిందా? కల్వరి శిలువలో మేకలు కొట్టబడిందా? ఆ పాపపత్రం మీద రక్తం పడిందా? మరి నువ్వు అడిగావా పాపపత్రం, ప్రభువా నన్ను తీసేనైనా, పాపం చేసేనైనా, నన్ను క్షమించినాక? అప్పుడే నీకు నిజమైనటువంటి గుడ్ ఫ్రైడే చేసుకోగలవు. ఏదో నామినల్గా సంవత్సరానికి వస్తారో మరి గుడ్ ఫ్రైడే చేసుకుంటే అది ఏమాత్రం మూడు గంటల వరకు దేవుని సన్నిధిలో కూర్చుంటే అది గుడ్ ఫ్రైడే కాదు నీకు. ఈ దినము నిజమైనటువంటి గుడ్ ఫ్రైడే. పాపమును ఒప్పుకొని కల్వరి శిలువలో ఏసు తప్పని ఇంకెవరు వద్దని నీ పాపమంతా నువ్వు ఒప్పుకుంటే అదే మంచి గుడ్ ఫ్రైడే. నీకు ఇది మంచి గుడ్ ఫ్రైడేనా లేకపోతే బ్యాడ్ ఫ్రైడేనా? మామూలు శుక్రవారం అవుతుంది. కాబట్టి నువ్వు మంచి తీర్మానం చేసుకో, దేవుడు నిన్ను దీవిస్తాడు. పరలోక రాజ్యానికి వారసులు కావాలని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నీకోసం నేను ప్రార్థన చేస్తాను. యేసే తండ్రి స్తోత్రమయ్యా. అయ్యా మంచి శుక్రవారాలు అనేకమైన వెళ్ళిపోతున్నాయి ప్రభా. ఇదిగో మంచి అన్నది మాలో నివసించట్లేదు, క్షమించి మన్నించండి నైనా. ఎవరైతే చూస్తున్నారో ప్రభా ఈ బిడ్డలందరినీ ప్రభా మంచి బిడ్డలుగా ప్రభా ఇదిగో వారి పాప పత్రమును కల్వరి శిలువలో ఓ ప్రభా మీరు మేకులతో కొట్టి తుడిచివేసి ప్రభా ఆ బిడ్డల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాను. పాపములో ఉన్నటువంటి బిడ్డలతో తల్లిదండ్రులు ఎంతగానో వేదన చెందుతున్న అనేక మంది ఫోన్ చేస్తున్నారు ప్రభా. అయ్యా అట్లాంటి బిడ్డలను ప్రభా మీరు క్షమించి పాపం నుంచి త్రిప్పి నీ వైపు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాను.
రజా కనికరించునైనా. ఈ మంచి శుక్రవారంలో ప్రతి హృదయమును ప్రభా మంచి ప్రవర్తన కలిగినటువంటి నీతి కలిగిన ప్రవర్తనగా మంచి పరిశుద్ధమైనటువంటి హృదయమును ప్రతి ఒక్కరికి ఇచ్చి యాని నామానికి మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకోమని, వారిని దీవించి ఆశీర్వదించమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you. Praise the Lord.